మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మనము ప్రజ్ఞా వైకల్యం లేదా మానసిక వైకల్యం అన్నటువంటి అంశంలో ఆప్గార్ స్కోరు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మానసిక వైకల్యాన్ని ఏ విధంగా గుర్తిస్తాము, ఆప్గార్ స్కోర్ ద్వారా ఒక నవజాత శిశువు జన్మించిన వెంటనే అతనికి సంబంధించినటువంటి పరిస్థితిని బట్టి అతని యొక్క స్కోరును బట్టి ఎంతవరకు ఉన్నాడు, అతనికి ప్రజ్ఞా వైకల్యం వస్తుందా రాదా, ప్రజ్ఞా వైకల్యానికి సంబంధించి ఆప్గార్ స్కోరుకు ఈ రెండిటికి ప్రజ్ఞా వైకల్యానికి ఆప్గార్ స్కోరుకు మధ్య చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి ప్రజ్ఞా వైకల్యంలో ఆప్గార్ స్కోర్ను ఇవ్వడం జరిగింది. ఈ ఆప్గార్ స్కోర్ను ఎవరు ప్రవేశపెట్టారు, దీన్ని ఏ విధంగా లెక్కిస్తారు, ఈ ఆప్గార్ స్కోర్ను బట్టి నవజాత శిశువులో ఎంత స్కోరు ఉంటే ఇతను మానసిక వైకల్యానికి దగ్గర అవుతున్నాడా దూరం అవుతున్నాడా అన్నటువంటి అంశాలను స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోలను మీకు ఎన్నో అందిస్తాము. ఫ్రెండ్స్, దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనం వీడియోలోకి ఎంటర్ అవుదాము. ఆప్గార్ స్కోర్ని ఎవరు ప్రవేశపెట్టారు అంటే వర్జీనియా ఆప్గార్ అన్నటువంటి ఒక డాక్టరు 1952లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆప్గార్ స్కోర్ను శిశువు పుట్టిన వెంటనే 1 నుంచి 5 నిమిషాల లోపు చేసేటువంటి ఒక శీఘ్రమైనటువంటి పరీక్ష. పుట్టిన వెంటనే 1 నుంచి 5 నిమిషాల లోపల ఈ ఆప్గార్ స్కోర్ను చేస్తారు. ఇది శీఘ్ర పరీక్ష. ఇక్కడ 1 నిమిషం పరీక్ష ఏం తెలుపుతుంది, 5 నిమిషాల పరీక్ష స్కోర్ ఏం తెలుపుతుంది అన్నటువంటిది చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. 1 నిమిషం స్కోరు ఏం తెలుపుతుంది అంటే ప్రసవ ప్రక్రియను శిశువు ఎంతవరకు తట్టుకోగలుగుతుంది అన్నటువంటి దాన్ని నిర్ణయిస్తుంది. 5 నిమిషాల స్కోర్ ఏం తెలుపుతుంది, తల్లి గర్భం వెలుపల శిశువు ఆరోగ్య సంరక్షణ ఎంత బాగా పనిచేస్తుందో తెలుపుతుంది. పుట్టిన వెంటనే పునరుజ్జీవనం అవసరమైతే అంటే పుట్టిన వెంటనే తను బయట పరిసరాల్లో బ్రతుకుతాడు. ఈ విధంగా బయట పరిసరాల్లో ఏ విధంగా మనగలుగుతాడు, పునరుజ్జీవనం అవసరమైతే గనక శిశువు ఎంత బాగా స్పందిస్తాడు అన్నటువంటిది 5 నిమిషాల స్కోరు తెలుపుతుంది. 5 నిమిషాల స్కోర్ ఏమని తెలుపుతుంది, తల్లి గర్భం వెలుపల ఆరోగ్య సంరక్షణ ఎంత బాగా పనిచేస్తుంది, ఒకవేళ నెక్స్ట్ ప్రాసెస్ జీవనం కొనసాగిస్తే ఆ జీవనానికి అంటే అతను అలవాటు పడేటువంటి పరిసరాలకు ఏ విధంగా స్పందిస్తాడు అన్నటువంటిది 5 నిమిషాల స్కోరు తెలుపుతుంది. ఈ ఆప్గార్ స్కోరును అరుదుగా పుట్టిన 10 నిమిషాల తర్వాత చేస్తారు. అంటే కొన్ని సందర్భాల్లో అంటే 1 నుంచి 5 నిమిషాల్లోనే దీన్ని చేయాలి అని అంటున్నాం. కాకపోతే ఒక్కొక్కసారి అరుదుగా ఏం చేస్తారు, 10 నిమిషాల తర్వాత కూడా పరీక్ష జరిపేటువంటి అవకాశం ఉంది. ఈ ఆప్గార్ స్కోర్ను ఎవరు చేస్తారు అంటే ఒక డాక్టర్ ఉంటారు, డాక్టర్ చేయవచ్చు, లేకుంటే నర్సు చేయవచ్చు, ఆరోగ్య సంరక్షణ ప్రదాత ఉంటాడు, ఆయన కూడా చేయవచ్చు. ఈ ఆప్గార్ స్కోర్ను ఎవరు చేస్తారు, డాక్టర్ చేయొచ్చు, నర్సు చేయొచ్చు, శిక్షణ పొందినటువంటి ఆరోగ్య సంరక్షణ ప్రదాత కూడా చేయవచ్చు. ఈ ఆప్గార్ స్కోరులో ఏ ఏ అంశాలను పరిశీలిస్తారు అంటే చూడండి, 5 అంశాలను పరిశీలిస్తారు. ఒకటి శ్వాసక్రియ రేటు, రెస్పిరేటరీ రేటు.
రెండోది గుండె వేగం హార్ట్ బీటు, మూడోది కండరాల స్థాయి మజిల్ టోను, నాలుగోది ప్రతిస్పందనలు రిఫ్లెక్సెస్, ఐదోది చర్మం రంగు. ఈ విధంగా 5 అంశాలను తీసుకుంటారు. ఈ 5 అంశాలు ఏ విధంగా ఉన్నాయి అన్నటువంటి దాన్ని బట్టి స్కోర్ను నిర్ణయిస్తారు. అంటే ఆ స్థితి, అంటే ఇప్పుడు శ్వాసక్రియ రేట్ అనుకోండి, గుండె వేగం అనుకోండి, చర్మం అనుకోండి, చూస్తారు. చూసిన తర్వాత దాని యొక్క స్థితిని బట్టి 0 కానీ 1 కానీ 2 కానీ ఈ 3 స్కోర్లు ఇస్తారు. 0, 1, 2 అన్నటువంటి స్కోర్లు ఇస్తారు. ఈ 5 స్థితుల్లో 0, 1, 2 స్కోర్లను ఇచ్చి ఈ స్కోర్లను మొత్తం లెక్కిస్తారు. మొట్టమొదట శ్వాసక్రియ రేటు చూద్దాం. శిశువు శ్వాస తీసుకోకపోతే, పుట్టిన వెంటనే శ్వాస తీసుకోకపోతే అతని యొక్క స్కోరు 0. శ్వాసక్రియ అనేది నెమ్మదిగా ఉండి సక్రమంగా లేనట్టయితే అతని యొక్క స్కోరు 1. శిశువు బాగా శ్వాస తీసుకొని అతను ఏడుస్తూ ఉంటే అతని స్కోరు 2గా మనం లెక్కించవచ్చు. నెక్స్ట్ హృదయ స్పందన రేటు, అంటే గుండె కొట్టుకునేటువంటి వేగం ఏ విధంగా ఉంది, అంటే నిమిషానికి ఎన్నిసార్లు గుండె కొట్టుకుంటుంది అన్నటువంటిది పరిశీలిస్తారు. ఇక్కడ హృదయ స్పందన అనేది లేనట్టయితే, అంటే గుండె అస్సలు కొట్టుకోవడం లేదు, నెమ్మదిగా కొట్టుకుంటుందే లేకుంటే అసలు హృదయ స్పందనే లేదు, హృదయ స్పందనే లేకపోయినట్టయితే అతని యొక్క స్కోరు 0. హృదయ స్పందన అనేది నిమిషానికి 100 కంటే తక్కువగా ఉంది అనుకోండి, అతని స్కోరు 1. హృదయ స్పందన నిమిషానికి 100 కంటే ఎక్కువగా ఉంది అనుకోండి, అతని స్కోరు 2గా నిర్ణయించవచ్చు. నెక్స్ట్ చూడండి కండరాల స్థాయి. కండరాలు వదులు వదులుగా ఉన్నాయి, లూజుగా ఉన్నాయి, మనం తగిలితే కనుక మెత్తగా ఉన్నాయి, బలహీనంగా ఉన్నాయి, ఈ విధంగా ఉంటే కనుక అతని యొక్క స్కోరు 0. నవజాత శిశువు పుట్టిన వెంటనే కండరాల టోన్ ఉంటే, అంటే కండరాలు గట్టిగా ఉండి బాగా స్పందిస్తూ ఉంటే అతని స్కోరు 1. చురుకుగా కదలికలు ఉన్నట్టయితే, అంటే కాళ్ళు చేతులు బాగా విదిలిస్తూ ఉన్నాడు, తల కూడా పైకెత్తుతూ ఉన్నాడు, తల తిప్పుతూ ఉన్నాడు, కళ్ళు తిప్పుతూ ఉన్నాడు, ఈ విధంగా చురుకుగా కదలికలు ఉన్నట్టయితే 2గా మనం లెక్కించవచ్చు. నెక్స్ట్ ఉద్దీపనకు ప్రతిస్పందన. ఉద్దీపన అంటే ఏంటి? ఏదైనా సరే బయట నుంచి మనము ఒక ఉద్దీపన ఇస్తాం. ఈ గిల్లడం కానీ, గిచ్చడం కానీ, లేకుంటే చెంపపైన చిన్నగా కొట్టడం కానీ, ఈ విధంగా ఇచ్చినటువంటి ఉద్దీపనకు పిల్లవాడు ఏ విధంగా ప్రతిస్పందన చూపిస్తున్నాడు అన్నటువంటి దాన్ని బట్టి ఉద్దీపన ప్రతిస్పందనకు స్కోర్ ఇస్తారు. ఇక్కడ చూడండి, గ్రిమేస్ రెస్పాన్స్ లేదా రిఫ్లెక్స్ ఇరిటబిలిటీ అనేది తేలికపాటి ఉద్దీపనకు ప్రతిస్పందనను వివరించేది. తేలికపాటి ఉద్దీపన ఏదైనా ఇచ్చినామనుకోండి, దానికి సంబంధించి వెంటనే శిశువు ప్రతిస్పందన చూపిస్తున్నాడు అంటే గ్రిమేస్ రెస్పాన్స్ లేదా రిఫ్లెక్స్ ఇరిటబిలిటీ అని అంటున్నాం. దీన్ని బట్టి స్కోర్ని ఏ విధంగా నిర్ణయిస్తారు? ప్రతిచర్య లేనట్టయితే, అంటే మనం ఒక చిన్న ఉద్దీపన ఇచ్చినా కానీ, చెంప పైన కొట్టినా, గిల్లినా, లేకుంటే ఏదన్నా తగిలినా కానీ ప్రతిస్పందన లేదనుకోండి, అప్పుడు స్కోర్ ఎంత? 0. గ్రిమింగ్ ఉంటే, గ్రిమేస్ రెస్పాన్స్ అనేది, అంటే గ్రిమింగ్ రెస్పాన్స్ అంటే ఏంటి? నెమ్మదిగా ఉంది, అంటే నెమ్మదిగా కదులుతూ ఉన్నాడు, మనం ఇచ్చినటువంటి ఉద్దీపనకు ప్రతిస్పందన అనేది తక్కువగా ఉంది, అప్పుడు స్కోరు 1గా నిర్ణయిస్తారు.
గ్రిమేస్ రెస్పాన్స్ ఉండి, అంటే మనం ఇచ్చినటువంటి ఏదైనా ఉద్దీపనకు అతను రెస్పాన్స్ చూపిస్తూ ఉండి తుమ్ములు లేదా ఏడుపు, తీవ్రమైనటువంటి ఏడుపు, తుమ్ములు ఇవన్నీ ఉంటే కనుక స్కోర్ 2. అప్పుడు చురుకుగా ఉన్నట్టు. చురుకుగా ఉన్నాడు అని మనకు ఎలా తెలుస్తుంది? రెస్పాన్స్ ఇస్తున్నాడు, దగ్గుతున్నాడు, తుమ్ముతున్నాడు, తీవ్రంగా ఏడుస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఉంటే స్కోరు 2గా మనం నిర్ణయించవచ్చు. నెక్స్ట్ చిట్ట చివరిది ఏంటి? చర్మం రంగు. చర్మం రంగును బట్టి కూడా మనం స్కోర్ను నిర్ణయించవచ్చు. చర్మము లేత నీలి రంగులో ఉంటే స్కోర్ ఎంత? 0. శరీరము గులాబీ రంగులో ఉంటే అతని అంత్య భాగాలు, శరీరం మొత్తం గులాబీ రంగులో ఉండి చివరి భాగాలు అంటే వేళ్ళు కానీ కాళ్ళ కొనలు కానీ ఇవి నీలం రంగులో ఉంటే స్కోరు 1. శరీరం మొత్తం గులాబీ రంగులో ఉంటే గనక అతని స్కోరు 2గా నిర్ణయించవచ్చు. ఈ విధంగా చూడండి, మనము 5 రకాలైనటువంటి స్థితులను గమనిస్తున్నాం. శ్వాసక్రియ రేటు, గుండె వేగము, కండరాల స్థాయి, ప్రతిస్పందనలు, చర్మపు రంగు ఇవన్నీ ఉన్నాయి. ఈ స్కోర్ను అన్నిటినీ మనం గమనించినట్టయితే 7 కంటే తక్కువగా ఉంటే అతను ప్రమాదకరమైనటువంటి స్థాయిలో ఉన్నాడు అని అర్థం. 7 కంటే ఎక్కువగా ఉంటే అతను చురుకుగా ఉన్నాడు. 7 కంటే తక్కువగా ఉంటే నవజాత శిశువు ప్రమాదకరమైనటువంటి స్థితిలో ఉన్నాడు, అతను మానసిక వైకల్యానికి చాలా దగ్గరగా ఉన్నాడు అన్నటువంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ స్కోరు 8 నుంచి 10 మధ్యలో, అంటే జీవక్రియలు 5 ఉన్నాయి కదండి, ఈ 5ఇంట్లో కలిపితే 8 నుంచి 10 వరకు స్కోర్ ఉన్నట్టయితే జీవక్రియలని నార్మల్గా ఉన్నట్టు, అతను సాధారణంగా ఉన్నాడు అని అంటాం. అతని ఆరోగ్యం అనేది సక్రమంగా ఉంది, జీవక్రియలని సక్రమంగా జరుగుతున్నాయి, అతను చాలా చురుకుగా ఉన్నాడు, అతనికి ఎలాంటి మానసిక వైకల్యం లేదు, ప్రజ్ఞా వైకల్యం లేదు, మానసికంగా ప్రజ్ఞ అనేది మంచిగా ఉంది అని మనము తెలుసుకోవచ్చు. ఉదాహరణకు ఇక్కడ ఒక ప్రశ్నను గమనించండి. శిశువు కండరాలు వదలుగా మరియు బలహీనంగా ఉంటే ఆప్గార్ స్కోరు ఎంత? A1, B0, C2, D3 అని అంటున్నాం. ఎంత ఉంది అంటే బలహీనంగా ఉంది, కండరాలు వదులుగా ఉన్నాయి, వదులుగా ఉంటే స్కోరు 0, కాబట్టి B is the right answer. ఇంకో ప్రశ్నను పరిశీలించండి. శిశువులో గ్రిమ్సింగు, దగ్గు, తుమ్ము, తీవ్రమైనటువంటి ఏడుపు ఉంటే ఆప్గార్ స్కోర్ ఎంత అంటే మ్యాక్సిమం స్కోర్ ఇస్తారు. అప్పుడు గ్రిమ్సింగ్ ఉంది అంటే రెస్పాన్స్ చూపిస్తూ ఉన్నాడు, దగ్గు ఉంది, తుమ్ము ఉంది, అదేవిధంగా ఏడుపు కూడా ఉంది, తీవ్రమైన ఏడుస్తున్నాడు, కాబట్టి ఇతని యొక్క స్కోర్ ఎంత అంటే 2. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సినన్ని Special dsc వీడియోలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియోను ఓపికగా చూసినందుకు thank you very much. అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.